ఓం నమః శివాయ. శివస్తోత్రం పఠించడం అంటే శివుణ్ణి స్మరించడం, ఆయన మహిమను గానించడం. ఇది మన పాపాలను దహనం చేసి మనసుకు శాంతిని ఇస్తుంది. రోజు ఒకసారి అయినా శివ మహిమ్న స్తోత్రం లేదా లింగాష్టకం చదవండి. మహాదేవుడు సంతోషించి మన జీవితంలో కష్టాలను తొలగిస్తాడు. శివస్తోత్రం పఠనంతో ఐశ్వర్యం, ఆరోగ్యం, మోక్షం అన్నీ లభిస్తాయి. ఒక్కసారి జపించిన ఆ శబ్దం మన ఆత్మను పవిత్రం చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే శివస్తోత్రం అంటే శివుని హృదయానికి దారి. ఓం నమః శివాయ జపించండి, శాంతి మీతోనే ఉంటుంది. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.